ఏపీకి సంబంధించి భారీగా గ్రామ ప్రాంతాలకు రహదారులు, పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాలకు కొత్తగా రహదారులు ఏర్పాటు. రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ఎనభై రెండు గిరిజన గ్రామాలు ఉండగా వీటిలో రెండు వేల ఆరు వందల ఐదు గ్రామాలకు మాత్రమే ఇప్పటి వరకు రహదారి సౌకర్యం ఉంది. మిగిలిన పదకొండు వందల డెబ్బై ఏడు పల్లెలకు కనీస రహదారులు లేని దుస్ పరిస్థితి. కేవలం కాలినడక, కాలిబాటలతోనే గిరిజనులు భారమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు పదకొండు వందల డెబ్బై ఏడు గిరిజన గ్రామాలకు కూడా రహదారి నిర్మించే పనిని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాటపై ప్రత్యేక దృష్టి పెట్టి రహదారుల నిర్మాణానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా పర్యవేక్షిస్తున్నారు. అవసరమైన నిధులను ఎప్పటికప్పుడు మంజూరు చేయేలా అయ్యేలా చర్యలు కూడా తీసుకుంటున్నారు. సో ఇప్పుడు పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న గిరిజన గ్రామాలకు కొత్త రోడ్లు అయితే వేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.